రాజును నమ్మిన మనుషులారా, రాజు ఇచ్చింది మీకు ఒక రెట్టు, ఇదిగో దేవుణ్ణి నమ్మిన మనిషిని 3 రెట్లు ఇస్తారండ్రా అన్నాడట. ఏమిస్తాడు దేవుడు? దేవుడు జ్ఞానం ఇస్తాడు, ఐడియాలజీ ఇస్తాడు. దేవుడు మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు మీ చేతుల కష్టార్జితమైన ఆహారం తినుచునుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని. టెన్షన్ పడద్దు తమ్ముడు, నీకంటే వెనకొచ్చిన వాళ్ళు ముందు పరిగెత్తుతున్నారు, ఓకే. నీతో పాటు వాళ్ళు నిన్ను వెనకేసి ముందుకెళ్ళారు, ఓకే, పోనీ పరిగెత్తనే పరిగెత్తనే, ఎంత లెక్క పరిగెత్తారు, పరిగెత్తి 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 ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళందరి ముందు పెడతాడు నిన్న ఆయన. ఆ జరిగినాడు నీకే ఆశ్చర్యం, నువ్వే ఎగిరెగిరి సాక్ష్యం చెబుతావు. జరిగిద్ది అంతే, ఆయన చేస్తాడు అంతే. చేయడం నువ్వు ఏమైనా చెబుతావు నాకు? నువ్వు ఎవరికి వెళ్ళి చూస్తున్నావు? చూడాల్సిన వాడికి వెళ్ళి చూస్తున్నావు. అల్పమైన వాటి మీద మనసు పెట్టక వాటన్నిటికీ మించిన జీవము గల దేవుని మీద పెట్టావు నీ మైండ్. ఒకరోజు ఫుడ్కు నీకు లేని స్థితిలో ఈ రోజు నువ్వు ఉన్నావు. నీ చేత్తో వందల వేల మందికి పట్టెడన్నం పెట్టే శక్తి దేవుడు ఇస్తాడు నీకు, దేవుడు ఇస్తాడు నీకు. ఎందుకంటే నువ్వు ఆయనకెళ్ళి చూస్తున్నావు, ఎందుకంటే నువ్వు ఆయనకెళ్ళి చూస్తున్నావు. ఆయన చేసేది అంతే ఉంటుంది. మరి నీ పిడికిలు ఎంత, దేవుని హ్యాండ్ ఎక్కడ? ఒక భక్తుడు మరొకటితో అన్నాడట, ఒక సామాన్యుడు అన్నాడు భక్తుడితో, నువ్వేం చేస్తున్నావు, ఎంతగా దేవుడు దీవిస్తున్నాడు నీకు అన్నాడు. నువ్వు ఎంత తిప్పలు పడ్డా మా వల్ల అట్లా నువ్వు ఎలా దీవించబడుతున్నావు ఎలా అన్నాడు. భక్తుడు సింపుల్గా చెప్పాడు, ఏముంది, నేను నా చేత్తో దేవుడికి ఇస్తున్నాను, ఆయన ఆయన చేత్తో నాకు ఇస్తున్నాడు అన్నాడు. మనిషి చేయి చిన్నది, మరి దేవుడి చేయి నా చేత్తో నేను ఇస్తున్నా, ఆయన చేత్తో ఆయన ఇస్తున్నాడు. అది నేను ఆయన మీద పెట్టే మనసు, నీ సంతోషం, నీ ఆనందం, నీ చిత్తం. చెప్పండి, ఆత్మీయతలో ఉన్నత శిఖరాలకు ఎక్కిన వాళ్ళు లక్ష్య పెడతారా? నవ్వుకుంటారు. చుట్టాలు వదిలేశారని ఫీల్ అవుతారా? ఏం ఫీల్ కారు. కమిటీలోంచి తీసేశారని ఫీల్ అవుతారా? ఆస్తులు సంపాదించుకున్నారని ఏమైనా ఫీల్ అవుతారు అవతల వాళ్ళు? కానీ వాళ్ళు తిప్పలు పడినాయి. నేనైతే అయ్యే వాటి మీద కాదు, నేను నా ప్రభు మీద పెట్టాలి మనసు, ఆత్మీయతలో విస్తరించిన వాళ్ళ సైకాలజీ అలా మారిపోయింది. పిల్లకాయల మైండ్ ఉంటుంది, ఇక వాళ్ళు ఈ లోక సంబంధం దాన్ని ఆర్జించడం కోసమే పెడతారు మైండ్. చిత్రం ఏంటంటే అల్పంగా పొందుతారు కానీ ఎక్కువ సాధించలేరు. కానీ ప్రభు మీద తన దృష్టి నిలిపినవాడు ఒంటరిగా ఉండడిక, వేల మందికి దీవెనైపోతాడు, దీవెనైపోతాడు. ఈరోజు నీకే జాబ్ లేక తిప్పలు పడుతున్నావు. నీ దృష్టి దేవుని మీద నిలిపి ఆత్మీయతలో ఒక అంతస్తుకు చేరినవాడు అనుకో, నువ్వు కంగారు పడవు, కృంగిపోవు, చిరునవ్వుతో తిరుగుతావు. <laughs> ఏరా జాబ్ ఏం లేదా, రాలేదా, మా వాడికి వచ్చిందిగా, చేస్తున్నాడు అబ్బాయి, ఫలానా దేశంలో ఉన్నాడు, ఫలానా అక్కడ ఉన్నాడు, ఫలానా ఇక్కడ ఉన్నాడు అంటే దేవుని వైపు చూసేవాడికి ఎట్లా ఉంటుందో తెలుసా? ఏం ఫీల్ కాడు, తూ నా బతుకు అనుకోడు. ఒక చిలక నవ్వు నవ్వి వెళ్తాడు అక్కడి నుంచి, ఒక చిరునవ్వు నవ్వి వెళ్తాడు అనమాట. ఎందుకు? నా సమయం వచ్చింది, నా దేవుడు కార్యం చేస్తాడు. అప్పుడు నేను జాబ్ చేయటం కాదు, 10 మందికి జాబ్ ఇచ్చే స్థాయిలో ఉంటా,
10 మందికి జాబ్
కొట్టవాయ గట్టిగా కొడితే చప్పట్లు కొడితే కొడితే గట్టి కొట్టు, లేకపోతే ఎందుకు? అది నేను జాబ్ చేయటం కాదు, 10 మందికి జాబులు ఇచ్చే స్థితికి, ఒక 50 మందికి, ఒక 100 మందికి నెల నెల జీతాలు పంచే స్థితికి నన్ను దేవుడు తెస్తాడు. నువ్వు జాబ్ పొందాలనుకుంటున్నావా, జాబులు ఇవ్వాలనుకుంటున్నావా అని అడుగుతాడు. ఏం చేయాలనుకుంటున్నాను? ఆత్మీయతలోకి అంతస్తు చేరిన వాడికి ఇంకా ఈ విషయాలు ఇట్లా ఇట్లా ఉంటుంది ఆలోచన. ఒక జాబు కోసం తిప్పలు పట్టం కాదు, వందల మందికి నేను జాబ్ ఇచ్చేటట్టు నా దేవుడు చెయ్యగలడు.
నేను జాబ్ ఇచ్చేటట్టు నా దేవుడు
నన్ను ఆశీర్వదిస్తే అలా ఉంటదే, ఉంటదే.
ఆశీర్వదిస్తే అలా ఉంటది.
ఓ తల్లి, నువ్వు అట్లా చేయాలా బిడ్డ కోసం? నా బిడ్డకి జాబి, నా బిడ్డకి జాబి, నా బిడ్డకి జాబి. ఏం జాబ్? నువ్వు తలుచుకుంటే నా బిడ్డకి జాబ్ ఇవ్వటం కాదు, 10 మందికి వాడే జాబ్ ఇచ్చే స్థితికి నా బిడ్డ నువ్వు హెచ్చిస్తావు దేవా.
నువ్వు హెచ్చిస్తావు దేవా.
నా బిడ్డను అట్లా ఆశీర్వదిస్తావు, ఆశీర్వదిస్తావు.
నా బిడ్డను అట్లా ఆశీర్వదిస్తావు.
నీకు స్తోత్రం అనాలా. నేను దాని గురించి కంగారు పడట్లేదు. బిడ్డను కూడా అనకూడదు, ఏందయ్యా ఏ ఉద్యోగం అనకూడదు. బిడ్డ కూడా ఇదే చెప్పాలా, నాయనా కృంగిపోవద్దు, నా దేవుడు నమ్మదగిన వాడు, నా దేవుడు తలుచుకుంటే రే నువ్వు దేవునికి వెళ్ళి చూడనా, నా దేవుడు తలుచుకుంటే నీకు జాబు కాదురా, నువ్వు అనేకులకు జాబులు ఇచ్చేటువంటి స్థితిలోకి నిన్ను తీసుకొస్తాడు దేవుడు, నిన్ను తీసుకొస్తాడు దేవుడు. ఒక కంపెనీకి అధిపతిని చెప్తాడు నీకు. ఏంది ఒట్టి మాటల? ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. కహానీనై ఆయన తలుచుకుంటే ఎంతసేపు?